మరికట్టు అటు నువ్వు నీ బండి ఉందా నీ బండి ఉందా మళ్ళీ పన్ను చూసుకపో ఇలా మా డ్యూటీ లన్ని సెర్వాగం చేస్తున్నాను ఎన్ని మరి ఈనే నాకు తెలియదు మరి ఎవరు ఈనే నువ్వు పై ఎంప్లాయీని పెట్టిన పైరు కలిసి పిఎస్ పోతారు అన్న ఆయన మాకు సంబంధం లేదు ఆయన స్పెషల్ కార్డుకి వచ్చిన రెండు వందల మూడు వందల యాభై రూపాయలు పైన వేసిన తీసుకోండి సార్ కాపా